శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదిష్టి నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, గ్రహ సమస్యలు, బాలగ్రహ పీడకలలు, ఎటువంటి సమస్యలకైనా వంద శాతం పరిష్కారం చేయబడును. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. గురువు గారికి నమ్మకంతో కాల్ చేయండి. Guruji Ramaraju nine triple zero double four two zero two five.
Hi friends, అందరికీ నమస్కారం అండి. సింహరాశి వారి జాతకులు ఈ పేరుతో ఉన్న స్త్రీ మీకు అతిపెద్ద శత్రువు. శత్రువే కాకుండా సంక్రాంతిలోపు ఆమె మీ జీవితాన్ని నాశనం చేసే సువర్ణ అవకాశాన్ని పొందుకోబోతుంది. మిమ్మల్ని సర్వనాశనం చేసేస్తుంది. ఈ క్షణమే ఆ స్త్రీతో మీరు బంధాన్ని తెంచుకోకపోతే గనక ఈ సంక్రాంతి లోపలగా వారు పెను యుద్ధం చేస్తారు మీ యొక్క జీవితంతో, మీతో కూడా. వారే గెలుపు ఓటములు కూడా వారి చేతిలో ఉంటాయి. ఇది పరిస్థితి. కావున మీరు జాగ్రత్త వహించండి. ఆ స్త్రీ ఎవరో తెలియాలి అంటే వీడియోని చూడండి, మీకే అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. వీరి యొక్క లైఫ్లో వీరికి కొంతమంది స్నేహితులు ఉండొచ్చు, బంధువులు ఉండొచ్చు. కొంతమంది అయితే వారు నాశనాన్ని కోరుకునే వారే ఎక్కువగా ఉన్నారు. ముఖ్యంగా ఒక స్త్రీ మిమ్మల్ని నాశనం చేయడానికి శత విధాల కుటిల ప్రయత్నాలు చేస్తుంది. మీరు ఎదుగుతుంటే ఓర్వలేకపోతున్నారు. మీరు పెళ్లి అయిన పురుషులు అయితే గనక మీ యొక్క లైఫ్ని తను నాశనం చేసేస్తుంది, మిమ్మల్ని ట్రాప్ చేసేస్తుంది. కనుక ఈ విషయంలో మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఈ రాశికి చెందిన పురుషుల విషయంలో ఈ యొక్క అంశం కనిపిస్తుంది. మిమ్మల్ని ట్రాప్ చేసి మీ కుటుంబానికి మిమ్మల్ని దూరం చేసే ప్రయత్నం ఆ స్త్రీ చేస్తుంది. ఒక నింద మీ పైన మోపడానికి చాలా గట్టి ప్రయత్నమే చేస్తుంది. పరాయి స్త్రీల పట్ల ఈ రాశి వారు పురుషులు చాలా అప్రమత్తంగా ఉండాలి. సంక్రాంతిలోపు మీ పైన ఒక పెద్ద నింద వేయడానికి తను ప్రయత్నిస్తుంది. ఆ స్త్రీని మీరు దూరం పెట్టడం ఉత్తమం. మీరు పనిచేసే చోట కావచ్చు, మీకు పరిచయమైన వ్యక్తులు కావచ్చు, మీరు వ్యాపారస్తులు అయితే వినియోగదారుల రూపంలో కూడా ఆ స్త్రీ ఉండొచ్చు. మీ లైఫ్లోకి వస్తుంది. మీరు పొమ్మన్నా పోకుండా మీ జీవితాన్ని నాశనం చేయడానికి మీ మీద ప్రేమ ఒలకబోస్తుంది. ఎల్ అనే అక్షరంతో, కే అనే అక్షరంతో, ఎం అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ సింహరాశి జాతకులు మీ యొక్క జీవితంలో ఉంటే గనక వారే మిమ్మల్ని నాశనం చేసే అవకాశాలు కనిపిస్తున్న స్త్రీ. కావున జాతకం ప్రకారం ఇలా కనిపిస్తుంది. కావున ఈ మూడు అక్షరాలతో పేరు మొదలయ్యే స్త్రీ మీ జీవితంలో ఉంటే వారి యొక్క ప్రవర్తన గమనించండి. ఎందుకంటే ప్రతి వ్యక్తి మీద అనుమానం ఉంచాల్సిన అవసరం లేదు. కానీ ఎవరు మంచి కోరుకుంటున్నారో, ఎవరు చెడు కోరుకుంటున్నారో అనే విషయం గ్రహిస్తే సరిపోతుంది. వారి మాట, పద్ధతి, తీరు అన్నీ కూడా మనకు అవగాహన కల్పిస్తాయి. కావున మిమ్మల్ని ట్రాప్లో పడేసే ఆ యొక్క స్త్రీ నుంచి దూరం జరగండి. ఒకవేళ మీరు ఈ సమయంలో ఏ చిన్న పొరపాటు చేసినా మీ జీవితం మొత్తం కూడా తల ఎత్తుకోలేని దుస్థితి వస్తుంది. కావున మీ పైన ప్రేమతో కాదండి, వారు మీ జీవితాన్ని మిమ్మల్ని నాశనం చేయడానికి మీ జీవితంలోకి వస్తున్నారు. పరాయి స్త్రీల పట్ల ఈ రాశి పురుషులు అప్రమత్తంగా ఉండండి. లేకపోతే గనక పెను విధ్వంసం జరుగుతుంది. వారు మీ మీద చేసే యుద్ధంలో వారే ఖచ్చితంగా గెలుపొందుతారు. ఒకవేళ మీకు సంతానం ఉన్నట్లయితే గనక సంతానం జీవితం కూడా సర్వనాశనం అవుతుంది. వారు ఎటువంటి ట్రాప్లో పడకుండా జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం మీకే కనిపిస్తుంది. కాబట్టి ఈ మూడు అక్షరాలతో పేరు మొదలయ్యేటటువంటి వారు మీ జీవితంలో ఉన్నా లేదన్నా మీకు కొత్తగా పరిచయమైన వారి విషయంలో జాగ్రత్త. వారు నమ్మకస్తులైనా మీతో ఏ విధంగా నడుచుకుంటున్నా ఈ అంశాలు అన్నీ కూడా తప్పక మీరు గమనించండి. చిన్న చిన్న పొరపాట్లకు కూడా మీరు తావు అస్సలు ఇవ్వద్దు. ఈ సంక్రాంతిలోపు తను మిమ్మల్ని ట్రాప్ చేయడానికి, మిమ్మల్ని నాశనం చేయడానికే వస్తుంది. ఇందులో ఏ మాత్రము కూడా సందేహమే లేదండి. మీరు మీ కుటుంబాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీపైనే ఉంది. అయితే ఈ రాశి పురుషులు ఈ అంశంలో జాగ్రత్త. స్త్రీల విషయంలో కూడా ఒక పెద్ద సమస్య కనిపిస్తుంది. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో ఒక స్త్రీ ఉన్నారండి. వారు మీ జీవితాన్ని నాశనం చేయడానికి మీ పైన ఆరోపణ వేయడానికి సిద్ధంగా ఉన్నారు. వారి వల్ల ప్రమాదమైతే కనిపిస్తుంది. కావున అతి చనువు అనేది ఈ మూడు పేర్లు కలిగిన వ్యక్తులతో, స్త్రీలతో, ముఖ్యంగా స్త్రీలకు స్త్రీలే శత్రువు అన్నట్లుగా ఇలా జరగబోతుంది. మీ వ్యక్తిగత విషయాలు ఎవరితో షేర్ చేయొద్దు. పర్సనల్స్కి సంబంధించి కావచ్చు, కుటుంబానికి సంబంధించింది కావచ్చు, ఎంత క్లోజ్గా ఉంటున్నా వారికి చెప్తే మీ వెనుక చెడు ప్రచారం చేస్తారు. ఈ సంక్రాంతిలోపు మీ పైన పెద్ద ఆరోపణ చేయడానికి సిద్ధమవుతున్నారు. కావున వారికి మీరు అవకాశాన్ని ఇచ్చిన వారు అవుతారు. కావున మీరే జాగ్రత్తగా ఉండండి. లేకుంటే గనక కోరి కోరి కష్టాలు కొని తెచ్చుకోవాల్సి వస్తుంది. నిత్యము శివారాధన చేయండి. ఆ ప్రమాదాల నుంచి శివయ్యే మిమ్మల్ని కాపాడతాడు. శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపార పుణ్య ఫలితాన్ని పొందుకోగలుగుతారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.